శ్రీ వెంకటేశ్వర స్వామి తన తల్లి యొక్క రుణాన్ని ఏ విధంగా తీర్చుకున్నాడన్నదే ఈ స్టోరీ యొక్క చిన్న ప్రయత్నం. ద్వాపరాయుగంలో శ్రీకృష్ణుడు అష్టమహిషులతో 16,000 మంది గోపికలతో కలిసి ఎన్నో లీలలు చేశాడు. కానీ దేవకీపుత్రుడైన శ్రీకృష్ణుడికి తన పెంపుడు తల్లి యశోదా సమక్షంలో వివాహం జరిగే భాగ్యం కలగలేదు. నీ పెళ్ళి కల్లారా చూడలేకపోయానే అని యశోదమ్మ బాధపడినప్పుడు పరమాత్మ ఆమెకు ఒక వరం ఇస్తాడు. అమ్మా, రాబోయే కలియుగంలో నేను శ్రీనివాసుడుగా అవతరిస్తాను. అప్పుడు నువ్వు వకులాదేవిగా పుట్టి నా వివాహాన్ని జరిపిస్తావు అన్న మాట ఇస్తాడు. కాలక్రమేణా వకులాదేవి తన అవతారాన్ని చాలించవలసి సమయం వస్తుంది. పరమాత్మకు తెలుసు ఇది ప్రకృతి ధర్మమని. కానీ శ్రీనివాసుడు మానవ రూపంలో ఉన్నాడు కాబట్టి ఆ తల్లిని వదిలి ఉండలేకపోయాడు. ఆమె మరణం తర్వాత శ్రీనివాసుడు తీవ్రమైన శోకంలో మునిగిపోయాడు. లోకానికి తండ్రినైనా నాకు తల్లివి నీవే కదా అమ్మా. వకులాదేవి శరీరం పంచభూతాల్లో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ తల్లి కోరిక మేరకు ఆ భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది తులసి. వకులాదేవి యొక్క పవిత్ర మాతృప్రేమ ఒక దివ్యమైన తులసి మొక్కగా రూపాంతరం చెందుతుంది.
తల్లి దూరమైందన్న బాధలో ఉన్న స్వామికి ఆ తులసి దళాల నుండి తన తల్లి స్పర్శ అనే వాసన తగులుతాయి. స్వామి ఆ తులసి దళాలను సేకరించి ఒక మాలగా అల్లి తన హృదయాన్ని హత్తుకుంటాడు. అమ్మా, నువ్వు నా మెడలో మాలగా ఉంటే ప్రతి క్షణం నీ హృదయం స్పందన నాకు వినిపిస్తుంది. నా గుండెపై నీవు తులసివై పూజలందుకుంటావు అని మాలను ధరిస్తాడు. ఈ సృష్టిలో ప్రేమకు ధర నిర్ణయించలేదు లేనిది ఒక్కటే తల్లి ప్రేమ. దేవతల లోకమైనా మానవ లోకమైనా తల్లి ప్రేమకు సమానం మరొకటి లేదు. అలాంటి తల్లే ప్రేమకు ప్రతిరూపంగా ఓ పవిత్ర సంకేతం జన్మించింది. అదే రుద్రాక్షమాల. శ్రీ మహావిష్ణువు లోక కళ్యాణం కోసం వెంకటాచలంలో శ్రీ వెంకటేశ్వరుడుగా అవతరించారు. ఆ అవతారంలో ఆయన కూడా ఒక కుమారుడే, ఒక తల్లికి పుట్టిన బిడ్డే. తల్లి గర్భంలో నవమాసాలు మోసింది. ప్రతి శ్వాసలో తన బిడ్డను కాపాడింది. ఆ తల్లి ప్రేమను మాటల్లో వర్ణించలేము. శ్రీ వెంకటేశ్వరుడు చిన్ననాటి దశలో తన తల్లి భుజాల మీద కూర్చొని వెంకటగిరి అడవుల్లో సంచరించేవాడు. ఆ దృశ్యం చూసిన దేవతలు కూడా కన్నీళ్లు పెట్టారట. దేవుడైనా సరే తల్లి భుజాల మీద ఉన్నప్పుడు ఒక చిన్న బిడ్డే. కాలచక్రం తిరిగింది, తల్లి శరీరాన్ని విడిచిపోయింది. ఆ క్షణం వెంకటేశ్వరుని హృదయంలో మాటలేని వేదన జన్మించింది. కానీ దేవుడు కాబట్టి కన్నీరు కార్చలే. ఆ వేదనను ఒక సాంకేతంగా మార్చాడు. తల్లి జ్ఞాపకంగా ఆ వెంకటేశ్వర స్వామి రుద్రాక్షమాలను ధరించాడని చెబుతారు. రుద్రాక్షలోని ప్రతి గింజను ఒక తల్లి కన్నీటి బిందువులా ఒక తల్లి పడే గుండె స్పందనలా. అందుకే రుద్రాక్షను తన తల్లికి ప్రేమకు ప్రతిరూపంగా, గుండెల్లోని ఒక జ్ఞాపకంగా, అందుకే శ్రీ వెంకటేశ్వరుడు తన మెడలోని రుద్రాక్షమాలను ధరించి, నా తల్లి ఎప్పటికీ నా హృదయంలోనే ఉండాలి అని ఈ లోకానికి చాటాడు. దేవుడైనా సరే తల్లి ప్రేమకు బానిసే. తల్లిని గౌరవించిన వాడే దేవుడిని నిజంగా పూజిస్తాడు, పూజించిన వాడవుతాడు. రుద్రాక్ష మాల అనేది ఒక ఆభరణం కాదు, అది ఒక తల్లి ప్రేమ జ్ఞాపకం, ఒక తల్లి త్యాగానికి ప్రతీక, ఒక దైవ భాగోద్వేగం. ఆ ప్రేమకు రాజ్యాలు సరిపోవు, స్వర్గాలు సరిపోవు, వైకుంఠం కూడా సరిపోదు. అంతలా తన తల్లిని తన గుండె చప్పుడు వినాలని, ప్రతి క్షణం తన స్పర్శను తాకాలని ఎల్లవేళలా ఆ భగవంతుడు తన గుండెల్లోనే దాచుకుంటూ ప్రతి క్షణం తనతోనే పాటు తన తల్లి కూడా పూజలందుకుంటూ అందరినీ ఆ భగవంతుడు కాపాడుకుంటూ ఈ దినం వరకు వస్తున్నాడు. నా మాటలు మీ ఎవరికైనా బాధ పెట్టి ఉంటే నన్ను క్షమిస్తారని కోరుకుంటూ.